ఈరోజు కుప్పం ప్రెస్ క్లబ్కి మొట్టమొదటిసారి రావడానికి కారణం మూడు నాలుగు అంశాలు మాట్లాడేదానికి కాదు. మొన్ననే ఒక మహిళను, ఒక వెనుకబడిన వర్గాలకు సంబంధించిన ఒక నిరుపేద మహిళను చెట్టు కట్టేసి, నిరుపేద మహిళను కూడా చెట్టుకు కట్టేసి కొట్టడం అనేది దారుణం. ఎందుకు కొట్టారు, ఎవరు కొట్టారు అనేది కాదు ముఖ్యం. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో మహిళల పరిస్థితి, నిరుపేదల పరిస్థితికి ఇది ఒక అద్దం పెడుతున్నటువంటి తార్కాణం. పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోయారు. ముప్పై సంవత్సరాల్లో ఆయన ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా చేసింది ఏమీ. ఈరోజు కుప్పం ప్రెస్ క్లబ్కి మొట్టమొదటిసారి రావడానికి కారణం మూడు నాలుగు అంశాలు మాట్లాడేదానికి కాదు. మొన్ననే ఒక మహిళను, ఒక వెనుక